Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, ఎలాంటి నాన్ వెజ్లలో మనిషి యొక్క కోరికల్ని పెంచడానికి, హార్మోన్స్ డెవలప్ చేయడానికి, లేదంటే నపుంసకత్వాన్ని తగ్గించడానికి, లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి ఎలాంటి మాంసాలలో ఈ లక్షణాలు ఉంటాయి, ఎక్కువగా ఇలాంటి తీసుకోవడం వల్ల ఇలాంటి సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చు అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే ఈ వీడియో కొంతమంది పక్షి ప్రేమికుల్ని కానివ్వండి, జంతు ప్రేమికులు కానీ కొంచెం కష్టపెట్టవచ్చు. బట్ వాళ్ళందరికీ నేను ముందు ఇప్పుడే సారీ చెప్తున్నాను. బట్ ఏంటి అని అంటే కొన్ని కొన్ని ఇప్పుడు కూడా చాలా మంది ఇప్పుడు ఒక కోడైనా కానివ్వండి, మేకైనా కానివ్వండి, ఫిష్ అయినా ఏవైనా సరే ప్రాణులే. సో మన అవసరం నిమిత్తం వాటిని మనం తీసుకుంటున్నాం, వాటి నుంచి వచ్చే పోషకాలు ఖనిజాలను మనం ఉపయోగించుకుంటున్నాము. దాని ద్వారా చూడండి, కొంతమంది బలహీనంగా ఉన్న వాళ్ళు బొక్కల సూప్ అని కానీ, పాయ అని కానీ, మటన్ కానీ, కొంతమంది బీఫ్ అని కానీ తీసుకుంటూ ఉంటారు. సో అందులో భాగంగానే నేను కూడా ఈ అంటే ఈ లైంగిక సమస్యలతో బాధపడే వారికి ఒకవేళ దొరికితే మీకు అది పాసిబుల్ అయితే తీసుకునే విధంగా ఒక రెండు మాంసం గురించి, వీటి అంటే ఫ్లెష్ గురించి నేను చెప్తాను. అందులో మొదటిది వచ్చేసి, ఇంతకుముందు చాలా రోజుల క్రితం నేను కూడా చూ విన్నాను వీటి పేర్లు, అంటే నేను చూడలేదు బట్ విన్నాను, ఊర పిచ్చుక లేహ్యం అని. ఈ ఊర పిచ్చుక లేహ్యం అనేది శరీరంలో చాలా మంది కూడా హార్మోన్స్ డెవలప్ చేయడానికి, అదే విధంగా లైంగికంగా చాలా మంచి బలాన్ని ఇవ్వడానికి చక్కగా ఉపయోగపడుతుందని ఆ నేను విన్నాను దీని గురించి. ఓకేనా, అంటే నేను చూడలేదు బట్ నేను కూడా విన్నాను. ఇప్పుడు అవి బంద్ అయిపోయాయి, ఎందుకంటే వాటి వల్ల వాటి జాతి నశించిందో ఏమో తెలియదు నాకు, కానీ ఆ చాలా తగ్గిపోయాయి, దాని ఇప్పుడైతే అందుబాటులో అయితే లేదు అది. అందులో భాగంగానే రెండోది పావురం యొక్క మాంసం. ఈ పావురం యొక్క మాంసంలో కూడా సేమ్ అదే విధమైనటువంటి హార్మోన్స్ ని డెవలప్ చేసినటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకనే చాలా వరకు కూడా అడవి ప్రాంతాల్లో పావురాలను చాలా వేటాడుతూ ఉంటారు. అంటే పెంచిన వాటికన్నా న్యాచురల్ గా పెరిగిన పావురాలలో చాలా ఎక్కువగా ఈ పోషకాలు ఉంటాయి. కొంతమంది చూడండి, ఫామ్ లో పెరిగే కుందేళ్ల కన్నా బయట అడవిలో దొరికే కుందేళ్ళే ఎక్కువ టేస్ట్ గా ఉంటాయి కూడా. ఎందుకంటే ఇవి దానా రెగ్యులర్ గా మనం పెట్టేది, అవేమో న్యాచురల్ గా ఆకులు అవి తింటూ ఉంటాయి కాబట్టి వాటిలో ఉన్నటువంటి ఆ ఎంజైమ్స్ అంటే మనకు రావడం వల్ల కొంచెం హెల్త్ పరంగా మంచిగా ఉంటుందనే ఉద్దేశం కొద్దీ అడవి జంతువులు ఎక్కువగా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. సో ఈ పావురం. ఇకపోతే రెండోది ఉడతలలో. ఈ ఉడతల యొక్క లక్షణ అంటే మెయిన్ గా దీనిలో చెప్పుకోదగ్గ విషయం ఏంటి అంటే ఉడతల యొక్క అందులో మొగ ఉడతలు అంటే చాలా మంది అడుగుతారు, ఈ మొగ ఆడ ఎట్లా దొరకడం. కొంతమంది ఉడతలు పట్టే వాళ్ళు కూడా ఉంటారు, ఉడతలు పట్టే మొగాన్ని కూడా తిడుతుంటారు చూసారా. సో ఈ ఉడతలు పట్టే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళు నాకు ఒక అతను ప్రత్యక్షంగా చెప్పాడు, సార్ మేము ఉడతలు పడతాము, మొగ ఉడత యొక్క ఆ మాంసాన్ని కనుక తింటే కనుక ఆ రోజంతా కూడా వాళ్ళు ఎలాంటి అలసట లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎన్నిసార్లు అయినా కూడా రతిలో పాల్గొనేటువంటి ఆ శక్తి వస్తుంది అని కూడా నాకు అతను చెప్పాడు. ఎందుకంటే మా చుట్టుపక్కల ఎక్కువగా అడవి ప్రాంతాలు ఉంటాయి, అక్కడ నుంచి కొంతమంది వచ్చినప్పుడు నాకు చెప్పడం జరిగింది అన్నాడు. సో అంటే ఒకవేళ పాసిబుల్ అయితే మీకు దొరికితే వీటి యొక్క మాంసం కూడా మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. బలహీన పడిపోతున్న వాళ్ళకు, లేదంటే హార్మోన్స్ తక్కువగా ఉన్న వాళ్ళకు, వీలైతే దొరికితే వాళ్ళకు ఇలాంటివి తినడం వల్ల కొంతవరకు చూడండి, ఇప్పుడు మన ఫిషెస్ లో వచ్చేసి సాల్మన్ ఫిష్, సాల్మన్ ఫిషెస్ లో వచ్చేసి ఈ ఒమేగా త్రీ ఫ్యాసిడ్స్ అంటే అధికంగా ఉంటాయి. అది మీకు ఏ ఫిష్ లో దొరకవు. మళ్ళీ ఆ సాల్మన్ ఫిష్ అనేది ఇక్కడ దొరకవు, అది ఓన్లీ సముద్ర ప్రాంతాల్లో మాత్రమే లభిస్తూ ఉంటాయి. సో ఆ విధంగా మనకు అందుబాటులో ఉన్న వాటిలలో కేవలం ఈ రెండింటిలో మాత్రమే హార్మోన్స్ డెవలప్ చేయడానికి, నరాల బలాన్ని పెంచడానికి కావాల్సినటువంటి సామర్థ్యం, ఖనిజాలు, ప్రోటీన్స్ అనేవి ఈ రెండింటిలో మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. చెప్పాను కదా అని పోయి తీసుకొచ్చుకొని వండుకొని కోసుకొని తినమని అయితే నేను ప్రోత్సహించడం లేదు. బట్ పాసిబిలిటీ ఉంటే దొరికితే తీసుకోవడం వల్ల, తినడం వల్ల ఇలాంటి సమస్యల్ని క్యూర్ చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను. ఓకే, సో నా ఈ వీడియో కొంతమందిని కనుక హర్ట్ చేసినట్టయితే కనుక నన్ను అందరూ క్షమించండి. బట్ అందులో ఉన్నటువంటి విలువల గురించి నేను తెలియ చేయాలి, ఎందుకంటే వీటిని ఆధారపడి ఎంతో మంది కూడా బతుకుతున్నారు హంటింగ్ మీద. అంటే కుందేలు పట్టే వాళ్ళు కానివ్వండి, పావురాలు కానివ్వండి, కౌన్సు పిట్టలు కానివ్వండి, ఇవన్నీ పట్టుకొని తినేవాళ్ళు, వాళ్ళ ప్రవృత్తిగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒకవేళ అలాంటి ప్రవృత్తి ఉన్న వాళ్ళ దగ్గర మీరు ఏమైనా వీలైతే ఇలాంటివి తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. ఓకే, సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఇలాంటి దొరకకపోయినా మరే ఇతర కారణాలతో కానివ్వండి, మరే ఇతర సమస్యలతో కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.